మణిపూర్లో జరుగుతున్న దారుణాలకు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరికి నిరసనగా హన్మకొండ జిల్లా కాలేజీ సెంటర్లో సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేపట్టారు. అదానీపై వచ్చిన ఆరోపణలపై జాయింట్ పార్లమెంట్ కమిటీ వేయాలని, అలాగే మణిపూర్ ఘటనపై ప్రధాని స్పందించాలని సిపిఐ రాష్ట్ర సహాయక కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, అరెస్ట్ చేయాలి అదానిని వెంటనే, అరెస్ట్ చేయాలి అదానిని వెంటనే. సంబంధించి పార్లమెంటులో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసి విచారణ జరిపించి ఆదాని పైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల దేశవ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలను చేపడతా ఉన్నాం. అమెరికాలో ఆదాని పైన కేసు బుక్ అయింది, కోర్టు అరెస్ట్ చేయమని ఆర్డర్ ఇచ్చినప్పటికీ మన దేశ పౌరుడైనటువంటి ఆదాని మీద మరి ఈరోజు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం స్పందించడం లేదు. ఎందుకంటే బీజేపీకి ఆదానికి ఉన్నటువంటి చీకటి ఒప్పందాలు ఏంటి అనేటి బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఈడీలు కానీ, సిబిఐ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ విపక్ష నేతల మీద, విపక్ష నాయకుల మీద మరి వాళ్ళు విరుచుకుపడి వాళ్ళ మీద ఈరోజు దాడులు చేస్తూ మరి అరెస్టు చేసి జైలుకు పంపిస్తూ ఉన్నారు. కానీ అమెరికాలో కేసు బుక్ అయినటువంటి ఆదాని మీద సిబిఐ కానీ, ఈడీ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇప్పటి వరకు స్పందించలేదు. ఈడీలు, సిబిఐ ఇవన్నీ కూడా బీజేపీ పెంపుడు కుక్కల్లాగా పనిచేస్తూ ఉన్నాయి. స్వతంత్ర సంస్థలుగా పనిచేయాల్సినటువంటి C B I, E D, income tax B J P పెంపుడు కుక్కల్లాగా పనిచేయడం చాలా బాధాకరం. ఇప్పటికైనా కూడా వాళ్ళు స్పందించి మరి ఆదాని మీద వెంటనే ఎంక్వైరీ చేయాలి, జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మణిపూర్ రాష్ట్రం లోపల అత్యంత క్రూరంగా మహిళలను మరి చిత్రహింసలు పెడతా ఉన్నారు. అత్యంత క్రూరంగా చిన్న చిన్న పిల్లలను కూడా చంపేస్తూ ఉన్నారు. కానీ ఈ బీజేపీ ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. అక్కడ మన ప్రధానమంత్రి వెళ్ళి అక్కడ పర్యటించలేదు. ఇది చాలా దారుణం. అందువల్ల మణిపూర్ ఘటనలపైన బీజేపీ స్పందించాలి, వెంటనే పార్లమెంట్ లోపల ఈ అంశం మీద చర్చ చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఈరోజు దేశవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది. ఒకవైపు ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, నిరుద్యోగం పెరిగిపోతూ ఉన్నది. ఇదంతా కూడా బీజేపీ యొక్క దుష్పరిపాలన యొక్క ప్రభావం ఈ దేశమంతా కూడా పడతా ఉన్నది. అందువల్ల ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. దీని మీద వెంటనే బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ స్పందించాలి. లేకపోతే దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల పోరాటాలు తప్పవని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. తక్కలపల్లి శ్రీనివాసరావు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి.